హలో అండి, ప్రతి ఒక్కరికి నమస్కారం. Welcome to my channel Best Jobs Path అండి. ఈరోజు వచ్చేసి మన ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ యూనివర్సిటీలో Rural Coordinator jobs అనేవి రిలీజ్ అయినాయండి. దీనికి ఎగ్జామ్ ఏం లేదు, ఫీజు ఏం లేదండి. శాలరీ వచ్చేసి 25,000 వరకు ఉంటుంది. సో ఎవరన్నా గవర్నమెంట్ జాబ్స్కు ట్రై చేసే వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ జాబ్స్కి ఒకసారి చెక్ చేసి అప్లై చేయాలని కోరుకుంటాము. ఈ ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్తే, AG Hub Foundation Administrative Building, PJTAU, Rajendra నగర్లో ఉన్న ఇక్కడికి వెళ్ళి అప్లై చేయాలండి. Walk in interview selection company under Company Act 2003, the first kind inclusion operation hub. ఇది రెండు వేరే ఓపెనింగ్స్ అని ఉన్నాయండి. Rural Coordinator Jagtial, Rural Coordinator Tandur అండి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి bachelor degree in agriculture and allied science చేసిన వాళ్ళకి ఎలిజిబుల్ అండి. సో ఏజ్ వచ్చేసి 30 ఇయర్స్ వరకు ఉండాలండి. ఏజ్ 30 ఇయర్స్ వరకు, 30 ఇయర్స్ మ్యాక్స్ అండి. మినిమం వచ్చేసి 18. So co-terms position with AG Hub అండి. మినిమం శాలరీ వచ్చేసి 25,000 వరకు ఉంటుందండి. ఎవరన్నా ఈ వాకిన్ ఇంటర్వ్యూ వచ్చేసి 21 నవంబర్ రోజు అండి. ఇది ఎక్కడంటే రాజేంద్ర నగర్లో ఉన్న పీజేటీఏయు అని ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీకి వెళ్ళి డైరెక్ట్ వాకిన్ చేయాలండి. ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళ లేటెస్ట్ ఈ resume, passport size photo, original education certification with photo కాపీస్తో వెళ్ళాలండి. ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేయాలని కోరుకుంటున్నాం. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేయాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు, లైక్ చేయట్లేండి. Thank you very much. Thank you, thank you, thank you very much.